Hi viewers, welcome back to my channel Kurnool Hub one second. So మీకోసం ఒక మంచి హౌస్ అనేది తీసుకొచ్చేసాను. ఈ హౌస్లో మీకు ఎలాంటి అంటే ఆల్ రెడీ టు ఆక్యుపై అనమాట. కంప్లీట్గా మీకు ఫ్యాన్స్తో సహా, కంప్లీట్ లైటింగ్ ఫ్యాన్స్తో సహా మీకు అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ విత్ మాస్టర్ బెడ్రూమ్లో మీకు గీజర్ కూడా ప్రొవైడ్ చేశారు. అవన్నీ నేను వీడియోలో చెప్పేసాను. సో ఫ్యాన్స్ ఎవ్రీథింగ్, మనకు ఒక జూమర్ లైట్ చిన్నగా హౌస్లో డెకరేషన్ లాగా చిన్న జూమర్. ఇంటీరియర్ అయితే చాలా బాగుంది, మంచిగా ఉంది హౌస్. సో మీకు హౌస్ చూపి డీటెయిల్స్ అన్ని చూపించేస్తాను. సో మీరు కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. And at the same time video చూస్తున్న ప్రతి వీడియోకి ఒక చిన్న లైక్ అయితే లైక్ అయితే చేయండి, ఎందుకంటే నాకు చాలా ఛానల్కి ప్లస్ అనమాట. సో మనం వచ్చేసి వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's go. Welcome back to my channel. So it side ఎండ కొడుతుంది, నేను మీకు హౌస్ డీటెయిల్స్ చూపిస్తాను, ఇంట్లో ముందు చెప్పేస్తాను. సో మనం హౌస్లోకి రాగానే మనకి ఇలా ఒక ఈ సైడ్ సెట్ బ్యాక్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది మనకి. సో ఇదన్నమాట మనకి ఇక్కడ సెట్ బ్యాక్స్ మనకి హౌస్ చుట్టూరు అయితే ఉన్నాయి. సో వెంటిలేషన్ కోసం సెట్ బ్యాక్ చాలా మంచిగా అయితే చేశారు. ఇక్కడ మనకి ఇలా వెళ్ళి అక్కడ వాష్ ఏరియా లాగా అండ్ ఒక ట్యాప్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ మనకి బ్యాక్ సైడ్ మనకి ఇంటికి అటు సైడ్ కూడా మనకి కొంచెం ప్లేస్ అయితే వదిలేదు, ఇక్కడైతే ఎక్కువ వదిలారు ప్లేస్. అది మీరు చూడొచ్చు. ఇక్కడ మనకి ఒక వాష్ ఏరియా ప్రొవైడ్ చేశారు. అండ్ మీరు కంప్లీట్ స్టార్టింగ్ నుంచి ఇంటీరియర్ మీరు చూస్తే పైన ఇంటీరియర్ మొత్తం మీరు చూసినారంటే చాలా మంచి good looking interior and everything చాలా మంచిగా అయితే ఉంటుంది. సో మనం హౌస్లోకి వెళ్ళిపోదాం. సేఫ్టీ గ్రిల్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ ఇది సింగిల్ డోర్ అనమాట. సో ఇలా హౌస్లోకి రాగానే ఇది అనమాట హౌస్. సో హాల్లో మీరు చూడవచ్చు మంచి పిఓపి అయితే ఉంది, ఇంటీరియర్ మొత్తం చాలా గుడ్ లుకింగ్ అయితే ఉంది. సో మీకు లైట్ లేస్ చూపిస్తాను ఒకసారి. ఓ చూసేది బాగా. సో మీరు చూసారు కదా, మంచి క్లాసీగా అయితే ఉంది, మంచి గుడ్ లుకింగ్ అయితే ఉంది ఇంటీరియర్ మొత్తం. మీరు లోపల ఉన్న ఈ స్విచ్ బోర్డ్స్ కూడా చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయి. సో ఇలా చూడొచ్చు మీరు. సో ఇది చూడండి, సో చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయి స్విచ్ బోర్డ్స్ అండ్ ఎవ్రీథింగ్. మనకి ఇది వెస్ట్ ఫేస్ హౌస్ అనమాట. సో మనకి దాని చేత మనకి నార్త్ ఫేస్లో ఒక డోర్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇది నార్త్ ఫేస్కి సంబంధించిన డోర్ అనమాట. దీనికి అవతల అవతల లాకేసినట్టున్నారు మధ్య. సో మీరు చూడవచ్చు, ఇక్కడ చూడండి, మంచి హాల్లో మనకు ఒక మంచి ఇంటీరియర్ అయితే యూజ్ చేయడం జరిగింది. సో కబోర్డ్స్ అని చాలా గుడ్ లుకింగ్ అయితే ఉన్నాయి. సో మీరు చూడొచ్చు. అండ్ మనకి అది ఒక జూమర్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. జూమర్ కూడా చాలా గుడ్ మంచిగా అయితే ఉంది జూమర్. సో చిన్నగా ఉన్న మంచిగా అయితే ఉంది. సో ఇది హాల్ అన్నమాట. ఇది మనకి డైనింగ్ ఏరియా. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో ఇది డైనింగ్ ఏరియా అన్నమాట. సో డైనింగ్ ఏరియా మనకి ఇది హ్యాండ్ వాష్ చూడరా. సో మీరు చూస్తున్నారు కదా, ఇది డైనింగ్ ఏరియా అన్నమాట. ఇది డైనింగ్ ఏరియా మనకి ఇక్కడ డైనింగ్ టేబుల్ వేసుకున్నాం. మనకి ఇది ఒక హ్యాండ్ వాష్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. చూడవచ్చు మీరు, మంచి గుడ్ లుకింగ్ అయితే ఉన్నాయి. సో మనకి కబోర్డ్స్ కూడా ఇక్కడ మనకి స్టోరేజ్కి ఏమన్నా ఏమన్నా పెట్టుకోవడానికి స్టోరేజ్ కబోర్డ్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. మీరు ఇది చూడవచ్చు మిర్రర్. సో ఇక్కడ ఇక్కడ కూడా పిఓపి అండ్ ఎవ్రీథింగ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఒకసారి అయితే లైట్లు ఇస్తాను మీకోసం. వెంటిలేషన్ కూడా చాలా బాగా అయితే విండోస్ కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి విండోస్. సో ఇప్పుడు మనం కిచెన్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ చూడండి, ఒక ఫ్రిడ్జ్ అలా పెట్టుకోవడానికి కూడా చిన్న ఇది డిఫరెంట్గా అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో మీరు చూడొచ్చు, ఈ కబోర్డ్స్ అన్ని చాలా గుడ్ లుకింగ్ అయితే ఉన్నాయి. సో ఏవైతే చూస్తున్నారో మీరు, అది ఇది వచ్చేసి కిచెన్ అన్నమాట. సో పూజా రూమ్ ఇలా ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ లైట్స్. సో మీరు చూడొచ్చు ఈ కబోర్డ్స్ కూడా, కబోర్డ్స్ కలర్స్ చూడండి మీరు, చాలా ప్రీమియం కలర్ అయితే ఉన్నాయి, గుడ్ లుకింగ్ కలర్స్ అయితే ఉన్నాయి. సో కబోర్డ్స్ క్వాలిటీ కూడా బాగున్నాయి. అండ్ గ్లాస్ తో ప్రొవైడ్ చేయడం జరిగింది, అంటే ఏమైనా చూడడానికి. మీకు పైన కూడా చూడవచ్చు మీరు కబోర్డ్స్ ని. మనకి ఇక్కడ కూడా చూడండి మీరు, ఈ స్పూను ప్లేట్స్ స్టాండ్ కూడా మీకు అయితే మంచిగా అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. కబోర్డ్ మంచి క్వాలిటీ అయితే ఉన్నాయి. అండ్ మీరు ఇక్కడ చూడొచ్చు, ఇది కిచెన్ స్టవ్ పెట్టుకోవడానికి, మనకి అక్కడ సింక్ పెట్టుకోవడానికి అయితే ప్లేస్ ఉంది. అండ్ ఇది ఒక విండో ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది సో చూడొచ్చు, మంచి క్లాసిక్ అయితే ఉంది. కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది కలర్ ఇది, and very good looking colour అనమాట. సో కిచెన్ లో ఇలా డిఫరెంట్ టైల్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. మనకి హాల్లో వచ్చేసి గ్రానైట్ యూజ్ చేశారు అనమాట. చాలా కా ఈ హాల్లో మనకి గ్రానైట్ అయితే యూజ్ చేశారు. సో కిచెన్ అయితే మనకి అది. అండ్ మెయిన్ థింగ్ మర్చిపోయాను, ఇక్కడ చూడండి మనకి టీవీ స్టాండింగ్ అయితే ఇలా డిఫరెంట్గా చిన్నగా సింపుల్గా చాలా మంచిగా అయితే ప్రొవైడ్ చేశారు. మీరు చూడొచ్చు ఫ్యాన్స్ అన్ని ఎవ్రీథింగ్ వీళ్ళైతే మనకి ఎవ్రీథింగ్ ప్రొవైడ్ చేస్తున్నారు ఫ్యాన్ విత్ ఫ్యాన్స్తో. ఇప్పుడు మనము సో ఇది బెడ్రూమ్స్కి వెళ్ళే ప్లేస్ అనమాట. సో ఇది కామన్ టాయిలెట్ లాగా అయితే ప్రొవైడ్ బెడ్రూమ్ అనమాట. ఇదైతే మాస్టర్ బెడ్రూమ్ అయితే నేను చెప్తాను. సో మంచి టైల్స్ ఎవ్రీథింగ్ మంచి ఒక అటాచ్ వాష్ మనకి వీళ్ళు గీజర్ కూడా ప్రొవైడ్ చేశారు. ఒకసారి చూడండి మీరు వచ్చి.
సో మనకి western toilet, geyser and everything, shower and మంచి క్వాలిటీగా అయితే మెయింటైన్ చేశారు. సో కబోర్డ్స్ కూడా మీరు చూడొచ్చు, మంచి గుడ్ లుకింగ్ కబోర్డ్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ చూడండి పిఓపి కూడా చాలా క్లాసిక్ అయితే ఉంది. అండ్ ఫ్యాన్స్, ఇక్కడ మీరు ఫ్యాన్స్ కూడా పెట్ ఇక్కడ మీరు ఫ్యాన్ కూడా కొనాల్సిన అవసరం లేదు, ఇంక్లూడింగ్ ఫ్యాన్తో కూడా మీకు అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇది చూడొచ్చు, ఈ కలర్ థీమ్ చూడండి మీరు, చాలా బాగా అయితే చాలా మంచిగా ఉంది. సో ఇది బీరువా పెట్టుకోవడానికి ప్లేస్ అన్నమాట. సో బీరువా ఉంటే బీరువా పెట్టుకోవచ్చు, లేదంటే మనం దీన్నే కబోర్డ్స్ లాగా కూడా కన్వర్ట్ చేయడానికి అయితే ఉంటుంది. సో సెల్ఫ్స్ ఇలా ప్రొవైడ్ చేశారు. మీరు పైన కూడా చూడండి, మంచిగా అయితే ఉన్నాయి కబోర్డ్స్. ఈ బెడ్రూమ్లో మీకు చూడవచ్చు, అక్కడ సెట్ బ్యాక్ కనిపిస్తుంది, మనకి గ్యాప్ అయితే ఉంది. వెంటిలేషన్ కోసం అదొక విండో ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి ఏసీ పాయింట్స్ కూడా ఉన్నాయి అటు సైడ్. అండ్ మనకి ఇక్కడ ఒక విండో, మనకి ఇక్కడ ఒక ఇదైతే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఒక మంచిగా అయితే ఉంది హాల్లో, చాలా బాగుంది హాల్. సో ఇంకో బెడ్రూమ్లోకి వెళ్ళిపోదాం మనం. సో ఇది ఒక కిడ్స్ బెడ్రూమ్ అనమాట. సో మీరు చూడొచ్చు, ఇది సింపుల్గా అయితే ఉంది. సో ఇక్కడ అటాచ్ వాష్రూమ్ కూడా లేదు. పిఓపి చూడండి మీరు, విత్ ఫ్యాన్ ప్రొవైడ్ చేశారు ఈ హౌస్లో మనకి. So good looking P O P and everything మంచిగా ప్రొవైడ్ చేశారు. కబోర్డ్స్ అయితే సేమ్ కలర్, బట్ ఇక్కడ వచ్చేసి మనకి స్లైడింగ్ డోర్స్ అయితే పెట్టారు. సో మీరు చూడొచ్చు, స్లైడింగ్ డోర్స్ అంటే చాలా బాగుంటాయి స్లైడింగ్ డోర్స్. సైడ్కి వచ్చేటి స్లైస్ ఇది చూడండి, మనకి కబోర్డ్స్ కూడా పైన కూడా బాగుంది ప్లేస్. సో ఇదైతే కిడ్స్ బెడ్రూమ్ అయితే నేను చెప్తాను. సో విండో ప్రొవైడ్ చేయడం జరిగింది ఇటు సైడ్కి మనకి. మీకు మంచి good looking P O P and ventilation కూడా బాగానే ఉంది. లైట్స్ వేసి ఈ గన్లు మనకి. సో ఇదన్నమాట, మీరు చూడవచ్చు ఒకసారి. మీకు మెయిన్ ఇక్కడ ఇంటీరియర్ చూపించలేదు కదా, ఒకసారి చూడండి. మనకి అది జూమర్ లైట్ అండ్ మనకి అది వచ్చేసి మంచి థీమ్ అయితే ప్రొవైడ్ చేశారు ఈ వాల్కి. డిజైనింగ్ మొత్తం చాలా. సో మీరైతే కంప్లీట్ వీడియో చూసారనుకుంటున్నాను హౌస్ది. ఒకవేళ చూడలేదంటే మీరు కంప్లీట్గా మళ్ళీ ఒకసారి హౌస్ వీడియో చూడండి, ఎందుకంటే ఇక్కడ మనకి ఎవ్రీథింగ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. అంటే ఫ్యాన్స్, లైట్స్, ఎవ్రీ చిన్న ఒక మాస్టర్ బెడ్రూమ్ చిన్న గీజర్ కూడా మీకు అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇది రెడీ టు ఆక్యుపై అనమాట. వెస్ట్ ఫేస్ మనకి వచ్చేసి ఇది సూదిరెడ్డిపల్లె సైడ్ అయితే ఉంటుంది. సూదిరెడ్డిపల్లె వెళ్ళే రూట్లో మనకి ఎంకాపల్లి వెళ్ళమని చెప్పాను కదా, ఇటు సైడ్ మనకి హౌసెస్ ఉన్నాయి. మీరు ఒకవేళ ఫ్రీ ఉంటే ఇటు సైడ్ ఇన్వెస్ట్ చేయాలనుకుంటే మీరు రావచ్చు అని చెప్పాను కదా. సో అదనమాట. మీరు ఒకసారి ఈ ఏరియాలో చూసి తీసుకో తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంది అనుకోండి, మీరు ఇక్కడ సైడ్ వచ్చి చూడండి ఒకసారి, మీకు నచ్చిన హౌస్ మీరు తీసుకుంటారు. అంటే మన దగ్గర ఇక్కడ త్రీ ఫోర్ హౌసెస్ అయితే మనకి సేల్కి అయితే అవైలబుల్ ఉన్నాయి. సో మన ఛానల్ చూసినందుకు మీకు అయితే కొంచెం డిస్కౌంట్ కూడా నేను ఇప్పించగలను. అండ్ ఈ హౌస్ విషయానికి వచ్చేస్తే, ఇది ఈ హౌస్ విషయానికి వచ్చేస్తే ఇది వచ్చేసి మనకి ట్వంటీ సిక్స్ ఫార్టీ ఫైవ్ సైజులో అయితే ఉంటుంది, వెస్ట్ ఫేస్ అనమాట. అండ్ అండ్ మనకి టూ పాయింట్ సెవెన్ సెంట్స్లో అయితే ఈ హౌస్ అయితే ఉంటుంది కన్స్ట్రక్ట్ చేయడం. అంటే two point seven seven two point seven size cents అయితే మనకి ల్యాండ్ ల్యాండ్ మనకి ఇంకా చెప్పాను కదా twenty six into forty five size అయితే ఉంటుంది హౌస్. అండ్ ఇది వచ్చేసి వెస్ట్ ఫేస్, మళ్ళీ రిపీట్ చేస్తున్నా వెస్ట్ ఫేస్ హౌస్. అండ్ మంచి డి ఇంటీరియర్ అయితే చాలా బాగుంది. స్టార్టింగ్ నుంచి మీకు మంచి డిజైన్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ ఇది వచ్చేసి మనకి very near to Enkapalli Yellamma and మనకి Pullaiah engineering college కూడా చాలా దగ్గర అనమాట ఇక్కడ ఇక్కడికి. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఇక్కడ మనకి కంప్లీట్ పిఓపి ఉంది. అండ్ మనకి good with cupboards, with fans and with this jhumar and everything అంటే మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది. సో బోరు అవైలబుల్ ఉంది, సంపు ఉంది. ఇంకా మనకి మనకి ఇంటి ముందర థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. ఇదనమాట హౌస్ డీటెయిల్స్. సో ఓనర్ మనకి చెప్పే రేట్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ నెగోషియబుల్ అయితే ఉంటుంది. సో మీరు చూసి వచ్చి నచ్చి మాట్లాడే అంటే మాట్లాడిన తర్వాత రేట్ అయితే ఫైనల్ చేయడం జరుగుతుంది. సో ఇది నాకు చాలా బాగా నచ్చింది హౌస్ అనమాట. వెస్ట్ చాలా బాగుంది, మొత్తం కంప్లీట్ వెస్ట్రన్ స్టైల్ అయితే మనకి ఎవ్రీథింగ్ కబోర్డ్స్, కిచెన్లో కబోర్డ్స్ ఇంకా చాలా బాగున్నాయి. నాకు చాలా బాగా నచ్చాయి కిచెన్ కబోర్డ్స్, కలర్ థీమ్ అనేది చాలా బాగుంది అనమాట అది. అండ్ ఇది ఇవాళ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో మీరు ఇలానే సపోర్ట్ చేస్తుండండి. మీకు మంచి మంచి వీడియోస్ అండ్ మంచి మంచి హౌసెస్, మంచి మంచి ప్రాపర్టీస్ మీకు అయితే మేము ముందు తీసుకొచ్చేస్తాను. So thank you for supporting me. Thank you. Have a great day.